ELEPHANT elephant. మా అమ్మాయి చూస్తే ఇది గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోమనింది. గవర్నమెంట్ జాబ్ లేకపోతే పిల్లనీరు. ఏం చేస్తావు? గ్రూప్ 2 ప్రిపేర్ అవుదామంటే చల్లగా చెట్టు కింద నిద్ర వస్తుంది. ఎవరని చూస్తే మర్యాద పోతుంది. ఇడు అనుకుంటే కాదు, ఇంట్లో పోయి పనుకుందాం. అబ్బా అబ్బా, ఈ షాప్ ఒకటి, దీన్ని ఫస్ట్ కొంపలే వారేసి మళ్ళీ మంచం ఎత్తవదాం. ఫస్ట్ ఈ లెగ్స్ మడత పెట్టి మళ్ళీ ఇది పెట్టి కింది కొంగి. అబ్బా అబ్బా, ఎంత బరువు గల్లబడింది ఇది. బొక్కగున్నా కదా ఎత్తలేను. ఎవరు నన్ను ఎత్తే కన్నా పిలుద్దాం.
సమ్మర్ వచ్చింది, సమ్మగుంటుంది, కూల్ డ్రింక్స్ తాగాలి.
ఎవరు రాలేదే. తరుణ్ గడుతున్నాడు, వన్ పర్సనాలిటీకి అయితే లోపల పెడతాడు. లే తరుణు,
టడన్ టడన్ టంటా.
ఇక రారా, లోపల పెడతాం మంచము.
వస్తాను ఉండరా, పాపం ఎత్తలేడు వీడు. పట్టుకో.
ఉండు, నేను వెనకాల పోయి పట్టుకుంటా. లే తరుణు,
వీడు ఏరా?
నిన్ను మళ్ళీ మంచం పెట్టుతాను, నువ్వు తప్పుగా అనుకోద్దురా.
లే తరుణ్ గారు సహాయం చేసాలంటే కేర్ ఆఫ్ అడ్రస్. నాకు మనిషి ముఖ్యం రా, ఏమనుకోనిలే, పట్టుకో.
సరేలే పట్టుకో. లే మెల్లిగా లే,
సరే సరేలే.
మెల్లిగా మెల్లిగా మెల్లిగా.
సరే సరే సరేరా.
లే తరుణ్, మెల్లిగా మెల్లిగా, పెయింటింగ్ పోతున్నా, పెయింటింగ్ పోతున్నా, పెయింటింగ్ చూసుకోరా చూసుకోరా.
పెయింటింగ్ పోతుందా? దీంట్లో పెయింటింగ్ ఏడుందబ్బా? అయినా సిలిం పట్టిన మంచాన్ని పెయింటింగ్ పోతుందంటున్నావు కదరా.
అంటే ఇది మా తాతల కాలం ఆస్తిరా, జాగ్రత్త చూసుకోవాలి కదా.
పట్టుకో సాం, పట్టుకో.
సర్లే.
ఏందో వీడు.
లే తరుణ్, తరుణ్, మెల్లిగా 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 మెల్లిగా.
లే వదరద్దురా నువ్వు.
సర్లే. లే తరుణ్, మెల్లిగా
లే ఇటైతే నీకు సహాయం చేసే కుర్రారా, మసం పట్టుకుంటే పట్టుకో.
వద్దులే పట్టుకోరా.
తర్వాత కుదురుతూనే ఉన్నాడు.
లే తరుణ్,
లే ఆ పాప ఏంద్రా నీ పంచాయతీ అంతా, నువ్వే పెట్టుకోలే, వదిలేసి వస్తాను అట్లే.
ప్లీజ్ నేను చేత ఎత్తురా రారా.
ఏందో అంతా వదినామంటే రాంచుడు, నేను ముసలోడు కొనినట్టంతా. వదలదురా ప్లీజ్ రా, మసం పట్టుకొని పెడదాము.
సర్లేరా పట్టుకో, అసలు ఏం మాట్లాడను.
అంతా వదులుతూనే ఉంటాడు. ఎంత బరువు పడిందో ఈ మంచం.
బయట చెప్తే ముచ్చుకుంటాడే.
ఇది పెట్టి ఇంకా పెట్టుకో.
లే నేను బొక్కగా ఉన్నా కదరా, అట్లా లోపల పెట్టరా.
అది కూడా పెట్టుకోలేవారా?
నువ్వు పెట్టరా అట్లా.
పక్కదే నువ్వు పక్కవో. ఏందో అంతా వీడు.
పట్టుకో, పెడతావులే మంచం.
లోపలికి ఎత్తుకొచ్చినా ఏమాత్రం కూడా పెట్టుకోలే నా కొడుకు.
అమ్మయ్యా జాగ్రత్త పెట్టినాడు.
పోయిసారా ఇంకా?
లే తరుణు, ఉండరా, బిందు తెత్తా తాగుదు.
లే నాకు పశ్చిమ పట్టింది ఆపితే తాగనులేరా.
బిందు తాగవా? లే ఉండరా, కాపీ అయినా చేస్తా, ఉండరా తాగుదు.
లే నేను మర్యాద నిలబెట్టుకోకి వచ్చినది, సహాయం చేస్తాను నేను. నువ్వు కాఫీకి ఇవ్వనా మరీ చెడగొట్టద్దు. పోయిస్తా.
నువ్వు పని చేసినావు, నాకేమో ఊరినే పంపి బుద్ధి కాదు. లే తరుణు, తరుణు ఉండరా.
ఏమో మళ్ళా.
ఇది ఆడుందో. ఇద్దో ఈ 100 రూపాయలు పెట్టుకుని కబాబ్ తినిపోరా.
నువ్వెక్కడి పనికి మాలిన నా కొడుకురా? ఇన్ని రూపాయలు తీసుకొని కబాబ్ తినాలా? నీ కంటికి నేను ఎట్ట కనపడుతున్నాను రా?
ఓ ఓ ఓ ఓ, కబాబ్ తినిపోరా, పని చేసినావు.
అయినా మనిషిని డబ్బుతో విలువ చేసేది ఏంద్రా? నేనేమన్నా కూలినే కొడుకునే? నేనేమన్నా కూలినే కొడుకునే?
అట్లేం కాదులేరా, పని చేసినావు కదా, కబాబ్ తినిపో ఉన్ని కానీ, కబాబ్ తినిపో ఉన్ని కానీ.
అయి మళ్ళీ అదే గుర్తుకొస్తావు.
ఉన్ని ఉన్నిలే, తీసుకో తీసుకో ఉన్ని కానీ.
నిన్ను
అబ్బా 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 అబ్బా.
తొక్కితట్ట నా కొడుకు తినిపోతాం.
లే తన్ను,
ఈ నా కొడుకు మళ్ళీ ఏం రా?
ఈ 10 రూపాయలు తీసుకుని బొంగలన్నా తినిపోరా, బొంగలన్నా తినిపోరా.
అయితే సరిపోదు, ఉండరా చెప్తా. నా కొడుకు కబాబు మంట కబాబు ఎట్ట కనపడుతున్నా నీకు? కూలనే నా కొడుకు లేదు.
ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేయండి.